2022 అనేది రైతులకి కూలీలకు కలిసి రాలేదని జాతీయ కిసాన్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు kodanda reddy అన్నారు. కరోనా సమయంలో అందరూ ఇంట్లో ఉంటే రైతులు మాత్రం కష్టపడ్డారని, అలాంటి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోలేదని మండిపడ్డారు. ఈ ఏడాదిలో సుమారు 7,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సమస్యలపై రాహుల్ గాంధీ విధి విధానాల్ని ప్రకటించారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఆంగ్ల సంవత్సరం 2022 నేటితో సమాప్తమవుతుంది. రేపటి నుంచి కొత్త సంవత్సరం ఆంగ్ల సంవత్సరం ప్రవేశిస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు. 2022 సంవత్సరం ప్రత్యేకంగా వ్యవసాయదారులకు, వ్యవసాయాన్నే నమ్ముకొని కౌలుకు వ్యవసాయం చేస్తున్న కౌలుదారులకు ఇది ఈ సంవత్సరం ఎన్నో కష్టాలకు గురి చేసింది. మామూలుగానైతే ఇట్లాంటి ఆపదలు వచ్చినప్పుడు ఆయా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఈ 2022 సంవత్సరంలో అనేకమైన ఇబ్బందులు, ఒకటి కాదు రెండు కాదు. అదేవిధంగా కరోనా సమయంలో రైతాంగం, రైతు కూలీలు ఒక్కరోజు కూడా విరామం లేకుండా ఎండనక వాననక తీవ్రమైన కరోనా మహమ్మారి దేశంలో, తెలంగాణ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే మిగతా రంగాల వాళ్ళంతా కూడా ఏదో రకంగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసుకున్నారు. కానీ రైతు ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర కూర్చోకుండా పొలంలో పనిచేసి పంటలు పండించి ఈ రాష్ట్రం నలుమూలలకు కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, బియ్యం కానీ, ఇతర పంటలన్నీ కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా అందించిన రైతుకి కరోనా కష్టాలు తీర్చడానికి కనీసం ఈ ప్రభుత్వానికి ఆలోచన.